హైదరాబాద్ ని MIM కి అమ్మేసిన రేవంత్ రెడ్డి, రావ్ హోనేదో రెడ్డి హోనేదో హమారే పాస్ ఆనా చాహియే అని చెప్పి ఓవైసీ చేసిన వ్యాఖ్యలకు ఇది నిదర్శనం. రేవంత్ రెడ్డి గారు ప్రూవ్ చేసేశారు. అది ఏంటి అంటే MIM కి కాంగ్రెస్ టిఆర్ఎస్ వాళ్ళు బానిసలు అని. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే 150 డివిజన్స్ తో ఉన్న GHMCని హడావిడిగా 300 డివిజన్స్ కి చేశారు. ఎందుకు చేశారు? ప్రజలకు క్లారిటీ లేదు. ఎందుకంటే దాని తర్వాత 3 కార్పొరేషన్స్ గా డివైడ్ చేశారు. అందులో హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి. హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీ, గోల్కొండ ఆ ఏరియా, MIM belt area. Cyberabad వచ్చేసి శేరిలింగంపల్లి, ఇప్పుడు న్యూ సిటీగా ఉన్నది. మల్కాజ్గిరి వచ్చేసి ఎల్బీ నగర్, ఉప్పల్ అన్నది మల్కాజ్గిరి. అయితే హైదరాబాద్ మొత్తం కూడా MIM అక్కడ పవర్ఫుల్ గా ఉంది, ఆల్రెడీ వాళ్ళ బెల్ట్ కాబట్టి రేపు అక్కడ MIM కి మేయర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా చేసింది రేవంత్ రెడ్డి గారు. పాలనా పరంగా చేసిన అన్న రేవంత్ రెడ్డి గారు, మా అందరికీ మీరు ఒక్క సమాధానం ఇవ్వండి. నిజంగా కూడా అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా మీరు ఈ డివిజన్స్ చేసి ఉంటే హైదరాబాద్ లో 100 డివిజన్స్ ఎందుకు ఉన్నాయి? మల్కాజ్గిరి, సైబరాబాద్ లో ఎందుకు 75 డివిజన్సే ఉన్నాయి? హైదరాబాద్ లో ఒక్కొక్క డివిజన్ లో 15,000 మంది, 12,000 మంది జనాభా ఎందుకున్నారు? అదే సైబరాబాద్, మల్కాజ్గిరి ఏరియాలలో 60,000కు పైగా జనాభా ఎందుకున్నారు? ఇది పాలనా పరంగా కాదు, ఇది కేవలం మీ స్వార్థం కోసం హైదరాబాద్ ని మీరు MIM చేతిలో పెట్టడానికి చేసిన కుట్ర ఇది అని చెప్పి క్లియర్ గా అర్థమైపోతుంది. ఇప్పటికి కూడా ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఇది చేసిన తర్వాత ఏమవుతుంది అని చెప్పి మీరు ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు all of a sudden corporation the పదవీ కాలం అయిపోయింది కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ ని నియమించామని అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్స్ ప్రజలకు సేవ చేయడానికా, లేకపోతే స్పెషల్ రేట్స్ పెట్టి మీరు ఢిల్లీకి మూటలు పంపించడానికా? ఇది కూడా క్లారిటీ.